గార్డెన్లో అడేనియం మొక్క నేను ఇంత చిన్న కొమ్మ తీసుకుని పక్కింటి అక్క దగ్గర ఇలా కుండీలో నాటాను. మొక్క ఇంత పెద్దదయింది. వేరే కుండీలో నాటాను, కొంచెం పెద్దదయ్యాక మరలా దీంట్లోకి మార్చాను. విత్తనాలు చూసారా? విత్తనాలు ఇలా బూరగదూదికాయల్లాగా ఉంటాయి ఈ విత్తనాలు. ఈ విత్తనాలు వేసి ఇదే బకెట్లో మొక్కలు మొలిసాక మనం తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి అలా ఇచ్చుకోవచ్చు. మనం కూడా వేరే కుండీలో నాటుకుందాం. చూసారా, ఈ విత్తనాల నుంచి చక్కగా మొలకలు మొలుస్తాయి. ఇదిగోండి సీడు, సీడ్ అనమాట. బయట నుంచి మనం నర్సరీలో కొని తేవక్కర్లేదండి. ఇలా ఇంట్లో విత్తనాలే కొమ్మల ద్వారా బతికేయి అలా పెట్టుకోవచ్చు. గాలికి రాలిపోయి ఇలా పడిపోయాయి. నేను మీకు చూపిద్దాం అనుకున్నాను, ఈలోగానే కాయ పగిలిపోయింది. దీంట్లోనే వేద్దాం, మొక్కలు మొలిసాక అందరికీ ఇద్దాం. కాయ నుంచి తీసిన విత్తనాలు బకెట్లో వేసాం కదా, ఇవి వేరే దాంట్లో వేద్దాం. రెండు కాయలు పగిలిపోయాయి, చూసుకోలేదు. దీంట్లోనే వేసేద్దాం.